Hello all, welcome back to R T V Health. నేను మీ కౌసల్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ పాతూరి గారు. ఆయన ప్రముఖ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ సర్జన్ అండ్ అలాగే డర్మటాలజిస్ట్ కూడా. ఆయనతో మాట్లాడి బేసిక్గా మనం ఈ మధ్యకాలంలో చూస్తూనే ఉంటాం, మగవాళ్ళలో ఎక్కువగా హెయిర్ లాస్ అవుతూ ఉండడం, బట్టతల రావడం అనేటి సమస్యలు అయితే ఎక్కువగా ఉంటాయి. సో ట్రీట్మెంట్ పద్ధతులు ఏ విధంగా ఉంటాయి, హెయిర్ ట్రాన్స్ప్లాంట్లో ఎలాంటి మెథడ్స్ని ఫాలో అవుతారు, బేసిక్గా కంప్లీట్గా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి, అలాగే మగవాళ్ళలో వచ్చే బట్టతల ఆ, సమస్యల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
జనరల్గా చూస్తూ ఉంటాం మగవాళ్ళలో ఈ హెయిర్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం, బట్టతల ఎక్కువగా చూస్తూ ఉంటాం.
అవును.
అలాంటిది వాళ్ళకి ఎందుకు అంత ప్రాబ్లం వస్తూ ఉంటుంది? కంపారిటివ్లీ మెన్ అండ్ ఉమెన్, మెన్స్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం ఇలా. సో
బట్టతల అనేది ఏంటంటే మేజర్గా మెన్ సెక్స్ క్రోమోసోమ్స్లో నుంచి ఎక్కువ ఎక్స్ప్రెస్ అవుతుంది అనమాట.
ఓకే
అది ఒక జన్యు పరమైన డిసీజ్ అన్నట్టు చెప్పుకోవచ్చు. ఇదేంటంటే మగవారిలో వంద మందిలో కనీసం సిక్స్టీ పర్సెంట్ మెంబర్స్కి ఏదో ఒక టైంలో లైఫ్ లాంగ్ టైంలో ఎప్పుడన్నా బట్టతల ఎక్స్ప్రెస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదే ఫీమేల్స్లో ఏంటంటే చాలా జీన్స్ కోడ్ అయితే తప్పించి బట్టతల ఎక్స్ప్రెస్ అవడానికి అంత ఛాన్సెస్ ఉండవు అనమాట.
ఓకే
సో అందుకని మగవాళ్ళలో మనం ఎక్కువగా బట్టతలే చూస్తూ ఉంటాం ఫీమేల్స్తో కంపేర్ చేసుకుంటే.
ఓకే మరి ఈ బట్టతల వచ్చినప్పుడు ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో బట్టతలకి చాలా విధమైన ట్రీట్మెంట్స్ ఉంటాయండి. సో ఫస్ట్ ఇందులో బట్టతల మే మోస్ట్ ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే అది ఖచ్చితంగా బట్టతల కాదా అనేది డయాగ్నోస్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. నా నార్మల్గా హెయిర్ ఫాల్ అవుతున్న వాళ్ళు ఒక్కొక్కసారి నాకు బట్టతల వచ్చేస్తుందేమో అని కంగారు పడుతూ ఉంటారు, ఎస్పెషల్లీ యూత్.
అవును, యా,
మనం ఈ రోజుల్లో చూస్తున్నాం ఏంటంటే చేతిలోకి నాలుగైదు హెయిర్ వచ్చేస్తుంటే అమ్మో నాకు హెయిర్ ఫాల్ అయిపోయింది అని వస్తూ ఉంటారు.
<laughs> నిజమే.
సో ఏంటంటే హెయిర్ ఫాల్ అనేది చాలా కాజెస్తో జరుగుతూ ఉంటుంది. న్యూట్రిషనల్ కాజెస్ కానీ, హార్మోనల్ కాజెస్ కానీ, ఒక్కోసారి సీజనల్ వేరియేషన్స్ కానీ, ఇలా నెంబర్ ఆఫ్ రీజన్స్ వల్ల హెయిర్ ఫాల్ అనేది న్యాచురల్గా జరుగుతూ ఉంటుంది. అండ్ హెయిర్ ఫాల్ ఊడడం పెరగడం అనేది నార్మల్ ప్రాసెస్ కూడా. సో ఖచ్చితంగా హెయిర్ ఊడకూడదు అనేది ఎప్పుడు ఉండదు. ఇకపోతే బట్టతల ఏంటంటే ఒక ప్యాటర్న్లో జరుగుతూ ఉంటుంది. యూజువల్లీ ఏంటంటే మేల్ ప్యాటర్న్ బ్యాలెన్స్ అంటాం అనమాట. అంటే వాళ్ళకి ఏంటంటే మెయిన్గా ఇలా సైడ్స్ నుండి మెల్లమెల్లగా రిగ్రెస్ అవ్వడం, ఫ్రంటల్ హెయిర్ లైన్ ఇది సింపుల్గా చూసుకోవాలంటే మన ఫోర్ ఫింగర్స్ గ్యాప్ ఇక్కడ నుండి నుదుటి నుండి మన పెట్టుకుంటే అక్కడికి మన హెయిర్ లైన్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చెక్ చేసుకుంటూ ఉండాలి. దానికన్నా మెల్లగా పైకి జరుగుతున్నా ఇక్కడ క్రౌన్ రీజియన్ అంటాం, అంటే నడినెత్తి రీజియన్ దగ్గర పల్చ జుట్టు పడ పలచబడుతున్నా, ఇవన్నీ ఏంటంటే మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ యొక్క లక్షణాలు అనమాట. స్లోగా అది మనకి హెయిర్ ఫాల్లో ఎక్స్ప్రెస్ అవ్వదు, మెల్లమెల్లగా పలచబడుతూ ఉంటుంది. మనం టీవీలో లేదా సారీ మనం అద్దంలో ఎప్పుడో చూసుకున్నప్పుడు కొంచెం పలచబడింది ఏంటి, గ్యాప్స్ వస్తున్నట్టు ఏంటి అనిపిస్తూ ఉంటుంది. స్లోలీ ఆ ఏరియా అంటే మెల్లమెల్లగా హెయిర్ ఊడిపోతూ ఉంటాయి.
ఓకే.
సో ఇదేంటంటే ఒక కంటిన్యూస్గా స్లోగా జరిగే ప్రాసెస్. చాలా కంపేర్ చేసుకుంటే కొందరికి ఏంటంటే ఆఫ్టర్ ఎయిటీన్ యూజువల్లీ మే మేజర్గా ఇది ఎయిటీన్ ఇయర్స్ అంటే ఆండ్రోజన్ లెవెల్స్ మనం మన బాడీలో ఉన్న ఆండ్రోజన్ సెక్స్ హార్మోన్స్ అనేవి ఎప్పుడైతే ప్రొడ్యూస్ అవుతూ ఉంటాయో వాటికి హెయిర్ ఎగెయిన్స్ట్గా రియాక్ట్ అవుతూ ఉంటుంది, ఎస్పెషల్లీ ఈ పార్ట్లో ఉన్న హెయిర్ అనమాట.
అచ్చా.
అదే సైడ్స్లో కానీ బ్యాక్లో ఉన్న హెయిర్ ఏంటంటే యూజువల్లీ ఈ టైప్ ఆఫ్ రెస్పాన్స్కి రెసిస్టెంట్గా ఉంటుంది, ఆండ్రోజన్ డ్యామేజ్కి రెసిస్టెంట్గా ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అనేది సాధారణంగా అరవై అరవై మంది మేల్స్లో వంద వంద మంది మేల్స్.
ఇది లైఫ్ స్టైల్ వల్ల వచ్చేదైతే కాదు కదా?
లైఫ్ స్టైల్ చేంజెస్ ఏం చేస్తాయంటే, ఒక జీన్ అనేది ఉందంటే, మన బాడీలో ఒక జీన్ ఉందంటే దాన్ని ఎర్లీగా ప్రొడ్యూస్ అంటే దాని ఎఫెక్ట్ దాన్ని ఎర్లీగా కనిపించేటట్టు చేస్తాయి.
తొందరగా. Okay okay.
So life style ప్రభావం కూడా ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మా తాతగారు ఎవరన్నా ఉన్నారు, వాళ్ళకి బీపీయో షుగరో ఉందనుకోండి, ఆ జీన్ నాలోనూ ఉంటుంది, కానీ ఖచ్చితంగా అరవై ఇరవై ఏళ్ళ నుండి నాకు బీపీ రాదు. నేను బీపీకి సరిపడినంత కేర్ తీసుకుంటూ ఉంటే దానికి దాన్ని మెల్లమెల్లగా ప్రోగ్రెస్ చేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ ఇయర్స్కో ఫిఫ్టీ ఇయర్స్కో వస్తుంది, ఆ జీన్ అప్పుడు ఎక్స్ప్రెస్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అదే నేను ఇప్పుడు నుండే బాగా ఎక్సర్సైజ్ లేకుండా, లేకపోతే షు షుగర్స్ ఎక్కువ తీసుకుని, లేకపోతే సాల్ట్ ఎక్కువ తీసుకుని ఇలాంటి డైట్ ఫాలో అయ్యి దాన్ని ట్రిగ్గర్ చేస్తూ ఉన్నాం అనుకోండి, అదే యాజ్ మ as early as possible X.
So hair fall దీని గురించి మాట్లాడుకునేటప్పుడు రోజ్మెరీ ఆయిల్ని ఎక్కువ మంది యూజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రమోట్ కూడా చేస్తున్నారు రోజ్మెరీ ఆయిల్ని. నిజంగానే దానివల్ల అంత యూజ్ ఉంటుందా ఈ బాల్డ్ హెడ్ విషయంలో కానీ, ఈ బాల్డ్ హెడ్ ట్రీట్ చేయడం విషయంలో కానీ ఇది యూజ్ అవుతుందా నిజంగానే?
సో ఇందాక మన క్వశ్చన్ మెడికేషన్స్ ఏం వాడతారు హెయిర్ హెయిర్ ట్రాన్స్ప్లా బట్టతల్లో అనేది ఇంపా అదొక ఇంపార్టెంట్ క్వశ్చన్.
యా, ట్రీట్మెంట్ గురించి.
ఎందుకంటే చాలా విధమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి బట్టతలకి. దీంట్లో మెయిన్గా ఏంటంటే ఎఫ్డిఏ, యూఎస్ఎఫ్డిఏ అనేది కొన్ని ట్రీట్మెంట్స్ని అప్రూవ్ చేసింది, కొన్ని మందులు. వీటిలో ఏంటంటే మినాక్సిడిల్ అనేది స్టాండర్డ్గా అప్రూవ్ చేసిన మెడికేషన్, అలాగే ఫినాస్ట్రైడ్ అనేది స్టాండర్డ్గా అప్రూవ్ చేసిన మెడికేషన్ అనమాట. ఈ ఫినాస్ట్రైడ్ ఏం చేస్తుందంటే బట్టతలకి మెయిన్ కాజ్ ఏంటి, మన జీన్ వల్ల ఇక్కడున్న హెయిర్ అంతా ఆండ్రోజన్ డ్యామేజ్కి బాగా ప్రోన్ అవుతుంది. సో ఈ ఆండ్రోజన్ అంటే బాడీలో టెస్టోస్ట్రాన్ అనే హార్మోన్ అనేది మెయిన్ ఆండ్రోజన్ హార్మోన్. ఇది మన స్కిన్లోకి టెస్టిస్ దగ్గర ప్రొడ్యూస్ అయ్యి మన బ్లడ్లోకి, సర్క్యులేషన్లోకి, పెరిఫరల్ టిష్యూస్లోకి వచ్చి టెస్టోస్ట్రాన్ కాస్త డిహెచ్టీ కింద కన్వర్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే.
దాన్ని దానికి ఒక ఎంజైమ్ ఉంటుంది, ఫైవ్ ఆల్ఫా రిడక్టేజ్ అని. ఈ ఫినాస్ట్రైడ్ అనే మందు ఏంటంటే ఒక సిక్స్ అవర్స్ ఆ ఎంజైమ్ని పనిచేయకుండా చేస్తుంది. దీనివల్ల ఏంటంటే ఆ డిహెచ్టీ వచ్చి హెయిర్ని డ్యామేజ్ చేయకుండా ఉంటుంది. సో ఇదొక ప్రూవన్ మెడికేషన్ అనమాట. దీని మీద చాలా ఇయర్స్ నుండి టెస్ట్ జరుగుతున్నాయి, చాలా రిపోర్ట్, సైంటిఫిక్ పేపర్స్ ఉంటాయి.
ఓకే.
సో దాన్ని అప్రూవ్డ్ మెడికేషన్ కింద యూఎస్ఎఫ్డిఏ కన్సిడర్ చేస్తుంది పనిచేసే మెడిసిన్ కింద. అలాగే మినాక్సిడిల్ అనే మెడిసిన్, ఇది ఏం చేస్తుందంటే ప్రతి హెయిర్కి కింద హెయిర్ రూట్ ఉంటుంది. మనం ఎప్పుడన్నా ఎప్పుడు జుట్టు ఊడిపోయినా చూసుకుంటే రూట్ దగ్గర చిన్న బల్బ్లా ఉంటుంది.
అవును, వైట్ కలర్.
ఆ బల్బ్ ఒక్కటే హెయిర్ మొత్తం మీద లివింగ్ టిష్యూ, మిగతాదంతా dead tissue.
Okay.
Dead cells అక్యుములేషనే hair అంతా. మనం చూసే హెయిర్ అంతా డెడ్ సెల్స్, ఎప్పుడో చచ్చిపోయినాయి. ఇక్కడ ఉన్న లాస్ట్ సెల్ ఏంటంటే ఒక సిక్స్ మంత్స్ కింద ఎప్పుడో చచ్చిపోయిన సెల్ అనమాట. సో అలా అక్యుములేట్ అక్యుములేట్ అయి పెరుగుతూ ఉంటుంది. సో ఈ బల్బ్ దగ్గర ఏంటంటే ఒక బ్లడ్ వెజల్ ఉంటుంది. ఆ బ్లడ్ వెజల్ దగ్గర మినాక్సిడిల్ యాక్ట్ చేస్తుంది అనమాట.
అచ్చా.
యాక్ట్ చేసి దాన్ని డైలేట్ చేసి దాన్ని మంచిగా న్యూట్రిషన్ వచ్చేటట్టు చూస్తుంది. ఎక్కువ పీరియడ్ హెయిర్ని గ్రోత్ ఫేజ్లో ఉంచేటట్టు చేస్తుంది. సో ఇలా మల్టిపుల్ యాక్షన్స్ అనేది మినాక్సిడిల్ చేస్తుంది. సో అవన్నీ చాలా టెస్ట్ జరిగినాయి, చాలా ప్రూఫ్స్ ఉన్నాయి. ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి దాని మీద మంచి రీసెర్చ్ జరిగింది. మినాక్సిడిల్ చాలా బాగా పనిచేస్తుందని. ఇప్పుడు ఓరల్ మినాక్సిడిల్ కూడా వాడచ్చు, అంటే ట్యాబ్లెట్ ఫామ్లో వాడచ్చు అనేది కూడా ఇప్పుడు దాని మీద ఇది బెటర్ అది బెటర్ అని టెస్ట్ జరుగుతుంది. So minoxidil is is also a proven medication.
అచ్చా, ఓకే.
దీని తర్వాత కొన్ని సప్లిమెంటరీ మెడికేషన్స్ ఉంటాయన్నమాట. అంటే మీ ఇవి పనిచేయవా అంటే ఖచ్చితంగా కొంతవరకు పనిచేస్తాయి, కానీ ఇవి ఆల్టర్నేటివ్స్ అంతే. ఎవరికైతే సపోజ్ మినాక్సిడిల్ ఎలర్జీ ఉంది, కొంతమంది ఫీమేల్స్ ఉంటారు, మినాక్సిడిల్ ఇవ్వగానే వాళ్ళకి కొంచెం ఫేషియల్ హెయిర్ అదంతా పెరుగుతూ ఉంటుంది, అలా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అది ఆపేసిన వెంటనే మళ్ళీ ఆ హెయిర్ అనేది పో పోతుంది, పర్మనెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. కానీ ఇలాంటివి ఉన్న వాళ్ళు ఏంటంటే కొందరికి ఎలర్జీ ఉంటుంది. యాజ్ సచ్ మినాక్సిడిల్కి లేకపోయినా ఆ సొల్యూషన్లో వేరే మిక్స్చర్ కలిపినప్పుడు, అంటే అది పెనిట్రేషన్ జరగడానికి కానీ కలిపిన దానికి ఇరిటేషన్ రావచ్చు. సో వాళ్ళకి ఏంటంటే రెడ్నెస్ రావడం, ఇచ్చింగ్ రావడం, ఫ్లేకింగ్ రావడం, లేదా ఇలా బ్లాక్గా చిన్న పిగ్మెంటేషన్లా రావడం, ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళకి ఆల్టర్నేటివ్ మెడికేషన్స్ ఏంటంటే చాలా ప్రూవెన్ మెడికేషన్స్ దాంట్లో కూడా ఉన్నాయి. రిడెన్సిల్ అని, ప్రొకాపిల్ అని, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్క ట్రెండ్ నడుస్తూ ఉంటుంది సోషల్ మీడియాలో కానీ పీపుల్ మధ్యలో కానీ, ఒక ఆయిల్ ఏదో బేస్డ్, ఇది హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ ఆయిల్, ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది.
అవును
ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంతా ఆనియన్ ఆయిల్ అనమాట. ఆనియన్ ఆయిల్ షాంపూస్ అని, ఆనియన్ ఆయిల్ పేస్ట్ అని, ఆనియన్ ఆయిల్ ఇదని, అంతకుముందు బియర్ షాంపూస్ అని, బియర్ అప్లికేషన్ అని.
అవును, ఇప్పుడు రోజ్మెరీ వచ్చింది.
సో ఇది ఒక ట్రెండ్ అలా నడుస్తూ ఉంటుంది. యాజ్ సచ్ ఏంటంటే ఇది పనిచేస్తే కొంతవరకు పనిచేయచ్చు. మన హెయిర్కున్న లక్షణం ఏంటంటే టూ టైప్స్, చాలా టైప్స్ ఆఫ్ హెయిర్ ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే టూ టైప్స్ కింద తీసుకుందాం. ఒకటి స్ట్రాంగ్ హెయిర్ ఒకటి ఉంటుంది, ఇంకోటి దాని పక్కనే ఒక చిన్న బేబీ హెయిర్ లాంటిది ఉంటుంది. ఎప్పుడన్నా మనం చిన్న ఇరిటేషన్ క్రియేట్ చేసామంటే ఈ బేబీ హెయిర్ కొంచెం థిక్గా స్ట్రాంగ్ హెయిర్లా కొన్ని రోజులు కనిపిస్తుంది అనమాట.
ఓకే.
ఎందుకంటే hair main function protective mechanism. మీరు ఎప్పుడన్నా ట్రిగ్గర్ చేశారంటే ప్రొ ప్రొటెక్టివ్ మెకానిజంని, అది కొంచెం ఒత్తుగా పెరుగుతుంది. సో ఇలాంటి ఆయిల్ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్స్ కానీ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఇరిటేటివ్ నేచర్ ఉన్నాయి అనమాట. ఇవి కొంతవరకు ఏం చేస్తాయంటే ఈ సన్నగా ఉన్న హెయిర్ని, బేబీ హెయిర్స్ని కొంచెం టర్మినల్ హెయిర్ అంటే థిక్గా ఉన్న హెయిర్లా కనిపించేటట్టు కొన్ని రోజులు కనిపిస్తాయి.
అచ్చా.
సో అది కంటిన్యూస్గా అంటే దానికి అర్థమైనప్పుడు, బాడీ టెక్స్చర్కి అర్థమైనప్పుడు ఇది కంటిన్యూస్గా ఈ ఇరిటెంట్ వస్తుంది. ప్రతి ఇరిటెంట్కి బాడీ రియాక్ట్ అవ్వదు. ఫస్ట్ టైం రియాక్ట్ అవుతుంది, సెకండ్ టైం రియాక్ట్ అవుతుంది, త్రీ ఫోర్ టైమ్స్ చూసి అదేం పెద్ద డ్యామేజ్ చేయదు అన్న దానికి అడాప్టివ్ నేచర్ వచ్చాక రెస్పాండ్ అవ్వడం మానేస్తుంది. సో అప్పుడు ఆ హెయిర్ ఊడిపోతూ ఉంటాయి.
ఓకే.
సో ఈ రోజ్మెరీ ఆయిల్స్ ఇవన్నీ ఏంటంటే ఇంకా చాలా టెస్టులు జరగాలి.
అండ్ చాలా టెస్టులు ఇంతకుముందు ఇలాంటి ప్రొడక్ట్స్ పైన జరిగినాయి, ఏది మినాక్సిడిల్తో ఈక్వల్ కాలేకపోయింది.
ఓకే.
సో ఉన్న మెడికేషన్స్లో minoxidil is better medication compare to rosemary oil.
Okay. So ఇప్పుడు మీరు చెప్పిన మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో ఈ ట్రీట్మెంట్ భాగంలో, సో ఈ మెడిసిన్స్ లైఫ్ లాంగ్ యూజ్ చేస్తూ ఉండాలా వీళ్ళు?
ఎవరికి అంటే ఇప్పుడు మనం ఆలోచించుకుంటే బట్టతలని సింపుల్గా చెప్పాలంటే షుగర్ బీపీ అన్నట్టు చెప్పొచ్చు అనమాట. అలా కంపేర్ చేసుకుంటే మనం ఈజీగా అర్థం అవుతూ ఉంటుంది. సో ఒక్కసారి ఆ ప్రాసెస్ అనేది మన బాడీలో స్టార్ట్ అవుతే అది లైఫ్ లాంగ్ ఉంటూ ఉంటుంది. అంటే కొందరికి ఏంటంటే ట్వంటీ ఇయర్స్కే చాలా ఎక్కువ పీక్ వచ్చి మొత్తం బట్టలు తలైపోయి జుట్టు అంతా పాపం ఊడిపోయి వాళ్ళకి ఇంకా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఏం గతి అన్నట్టు తయారైపోతుంది.
ఓకే.
కొందరికి ఏంటంటే జస్ట్ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ వరకు కూడా పల్చబడుతూ ఉంటుంది తప్పించి కంప్లీట్గా బట్టతల అవుతుంది. కొందరికి సిక్స్టీ ఇయర్స్ వరకు చాలా మంచి హెయిర్ ఉంటుంది, సిక్స్టీ ఇయర్స్ తర్వాత సడన్గా మళ్ళీ ఒక వేవ్ వచ్చి ఊడిపోతుంది. సో ఎవరికి ఎప్పుడు ఏ ఫేజ్లో వెళ్తుంది, ఏ టైప్లో వెళ్తుంది అంటే అనేది మనం ప్రిడిక్ట్ చేయడం కష్టం. కొంతవరకు ఏంటంటే మన ఫాదర్స్కి ఇలా ఉంది, సిమిలర్ ప్యాటర్న్లో రావచ్చు అని చెప్పడానికి కుదురుతుంది. సో ఇప్పుడు మన క్వశ్చన్ ఏంటంటే కంప్లీట్గా మెడిసిన్స్ వాడుతూ ఉండాలి.
ఓకే.
డ్యామేజ్ అనేది కంటిన్యూస్గా నీ బాడీలో జరుగుతూ ఉంది. నీకు అదంటే ఇష్టం, హెయిర్ అంటే ఇష్టం, సోషల్ నీడ్స్ కానీ లేకపోతే నీ యాజ్ సచ్ నేచర్, నీ confidence నీ కాన్ఫిడెన్స్ విషయంలో కానీ you like it.
అవును. యాహ్! హెయిర్ is important కదా!
So it is better to take the medication life long. Okay, certain periods ఉంటాయి. ఇప్పుడు మెడికేషన్ కంటిన్యూస్గా లైఫ్ లాంగ్ కంటిన్యూ చేస్తారా అంటే మేము కూడా ఏంటంటే కొన్ని కొన్ని మంత్స్ ఆఫ్ ఇస్తాం. ఇప్పుడు ఒక మందు ఉంది, అదేంటంటే కంటిన్యూస్గా వన్ మంత్ ఇచ్చాము, ఒక వన్ ఇయర్ ఇచ్చాము, తెలిసింది బాగానే ఉంది, పేషెంట్ రెస్పాండ్ అయ్యాడు. దానికి ఆల్టర్నేటివ్ ఫామ్స్లో కొన్ని రోజులు దాన్ని వేరే విధమైన మెడికేషన్తో సప్లిమెంట్ చేయడానికి ట్రై చేస్తాం.
ఓకే.
కానీ ఎప్పుడన్నా ఏదన్నా రోజు అది ఆ ఆల్టర్నేటివ్ మెడికేషన్ కంపల్సరీగా యాక్ట్ అవ్వట్లేదు, లేదా మళ్ళీ బాల్డింగ్ ప్రాసెస్ యాక్టివ్ అయిపోయింది అంటే మనం ట్రైకోస్కోప్స్ అని హెయిర్ వరకు పెట్టి చూస్తాం అనమాట. చిన్న కెమెరాస్ని హెయిర్ దగ్గర అక్కడ థిన్నింగ్ నేచర్ అనాసోట్రైకోసిస్ అంటాం, అది క్లాసికల్ సైన్, బట్టతల మళ్ళీ రియోక్ అవుతుంది అన్నాడు. అంటే టూ టైప్స్ ఆఫ్ హెయిర్ ఒక విధంగా కనిపించవు, పక్క పక్కన ఉన్న హెయిర్సే థిక్నెస్ విషయంలో కానీ డెన్సిటీ విషయంలో కానీ, డెన్సిటీ విషయంలో ఓవరాల్గా చేంజెస్ వస్తూ ఉంటాయి.
ఓకే.
థిక్నెస్ విషయంలో ఒక హెయిర్ ఇలా లావుగా కనిపిస్తే ఇంకోటి ఇలా సన్నగా కనిపిస్తూ ఉంటుంది, ఇంకోటి బాగా సన్నగా కనిపించవచ్చు, ఇది ఇది మ్యాచ్ అవ్వచ్చు.
ఓకే.
సో నీ యాక్చువల్ టెక్స్చర్ ఆఫ్ హెయిర్ ఏంటంటే ఈ థిక్నెస్లో ఉండాల్సిన హెయిర్ ఇలా తిన్నుగా అవుతుంది, లేకపోతే ఇలా తిన్నుగా అయిపోతుంది.
అచ్చా!
సో ఇది మనం ఎనాసోట్రైకోసిస్ అనేది క్లాసికల్ సైన్. ఇదే కాకుండా చాలా సైన్స్ ఉంటాయి బాల్డ్నెస్లో. సో ఈ సైన్ని బేస్ చేసుకుని ఓకే మళ్ళీ ఇతనికి బట్టతల మనం మందులు తగ్గించగానే యాక్టివ్ అవుతుంది.
Okay.
So అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా కంటిన్యూ చేస్తాం, సో మెనీ ఇయర్స్ కంటిన్యూ చేస్తాం. అండ్ సర్టెన్ పీరియడ్ తర్వాత బట్టతల ఒక్కొక్కసారి యాక్టివిటీ ఎక్కువయ్యి తనకు బాల్డ్నెస్ వస్తే hair transplantation is all.
Okay sir. Thank you so much. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మా ఆర్టీవీ ప్రేక్షకులకి.
Thanks అండి.
సో ఇది ఇవాల్టి మన వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you so much.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.